హ్మ్. అందరికీ నమస్కారము. మన GULF CHANDAMAMA YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతము. నేను ఇంకొక వీడియో చెప్పబోతున్న ఆడబిడ్డల గురించి, ఇంట్లో కద్దాముల గురించి. అమ్మ ఆడబిడ్డలారా, మీరు డ్యూటీ అయిపోతుంది కదా, పన్నెండు కన్నా ఒంటి గంటకు అయిపోయి మీరు రూమ్కి పోయే టైంకి మీ రూమ్కు తాళము బాగా భద్రంగా ఉండాదా లేదా వేసుకోండి అమ్మా. నేను ఎందుకు చెప్తానంటే, ఈ నడమన ఒక నెలకి ముందట ఇద్దరు కద్దాములు పనుకోనారంట. పనుకో అంటే వయసుకొచ్చిన మెయిన్ వయసు వచ్చిన పిల్లల కాడ జాగ్రత్తగా ఉండండి మీరు కద్దాములు. ఆ ఒక నెల ముందు ఇద్దరు పనుకున్నారంట వరుస కిందే పరుపులు వేసుకొని. మధ్యలో ఈడు బట్ట లేకుండా పోయి పనుకున్నాడు. ఎవరో కాదు, కోటి వాళ్ళ పిల్లోడు. బట్టలు లేకుండా వాళ్ళ మధ్యలో పోయి పడుకున్నారు. వాళ్ళు నిద్ర మత్తులో ఉన్నారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది పాపము. తెల్లారినాక ముసిళ్ళు వచ్చి డోర్ ఓపెన్ చేసి, ఆ నా బిడ్డలు మీరే తొలకపోయి పండేసుకున్నారని ఇట్లా వాళ్ళ మీదకి రివర్స్ అయ్యి పాపం వాళ్ళు ఎంతెంతో చేసేసారు వాళ్ళను. దయచేసి ఆడబిడ్డలు చెప్తానమ్మా, మీరు డ్యూటీ అయిపోయిన పాటని దానికి లాక్ ఉండాదా లేదా, గడి ఉండాదా లేదా జాగ్రత్తగా వేసుకోండి. లాక్ లేని సమయంలో ఏదన్నా డోర్ కుర్చీ కానీ చైర్ కానీ దానికి అడ్డ పెట్టేసి, చైర్ అడ్డ పెట్టేసి, ఎందుకంటే దొబ్బినప్పుడు సౌండ్ వస్తుంది మీకు, కనుక్కుంటారు మీరు. మీరు ఏం పెట్టుకోకుండా అట్లా పనుకుంటే మీరు ఇబ్బందులు పడతారు. kuwait పిల్లలతో, వయసుకొచ్చిన పిల్లలతో జాగ్రత్తగా ఉండండి. kuwait పిల్లలతో మీరు, నేను ఇదే చెప్తాను ఆడబిడ్డల కోసం. ఆ మీకు తెలుసుకోవాలనే చెప్తాను, ఎందుకంటే నా వరకు వచ్చింది ఎంతమంది వీడియో అవన్నీ నేను పెట్టలే, నేను బిజీ ఆ రోజు బిజీగా ఉండదాన పిల్లలలో పెట్టడం ఈ పొద్దు సమయం దొరికింది కాబట్టి చెప్తానమ్మా ఆడబిడ్డలారా. ఆడబిడ్డలు మీరు ఎంతలో ఉంటే అంతలో వరకు ఉండండి, వాళ్ళతో కూడా సారకమైన ఆడగాకండి. ఎందుకంటే మీ తలకే వస్తుంది, నెత్తికి వస్తుంది లాస్ట్, అట్టబోయి ఇట్టబోయి ఇట్టబోయి నేనే అంటారు వాళ్ళు. బయట వాళ్ళ పిల్లోళ్ళు, వయసు పిల్లలతో అమ్మా సారాకం ఆడద్దు. ఆ మీరు ఎంతలో ఉంటే అంతలో ఉండండి, వాళ్ళు ఎంత కంట్రోల్ పెడితే అంత కంట్రోల్ పెట్టండి మీరు, సరేనమ్మా. మీరు కంట్రోల్ పెట్టకుండా వాళ్ళకి సారాకం ఆడినారనుకో, లాస్ట్కి వచ్చేది నీ తలకి నీ మెడకే వస్తుంది, సరేనమ్మా. kuwait వాళ్ళు కొంతమంది మంచోళ్ళు కూడా ఉంటారు, కొంతమంది మంచోళ్ళు ఉండరు. లాస్ట్కు చెప్తానమ్మా, జాగ్రత్తగా ఉండండి ఆడబిడ్డలు ఇళ్ళల్లో పనిచేసిన వాళ్ళు. ఎంతమంది బలైనారు చూడండి ఆడబిడ్డలు, తెలుసమ్మా మీకు? మంది ఆడవాళ్ళు అయితే ఎంతమంది బలైపోయి వాళ్ళకు చెప్పుకోలేక, గడ్డకు చెప్పుకోలేక, అమ్మ చెప్పుకుంటే ఎట్టని భయ భయపడతాటని మనసులో పెట్టుకొని ఏమవుతుందేమో అని చెప్పడంలే కొంతమంది ఆడబిడ్డలు. ఇప్పుడు మిగతా ఆడబిడ్డలు నేను చెప్తానమ్మా, తెలు తెలుసుకొని kuwait వాళ్ళ పిల్లలతో జాగ్రత్తగా ఉండండి. ఇదే నేను చెప్పడం మీకు. ఆ మీరు ఎంతలో కంట్రోల్ వాళ్ళని పెట్టండి, మీరు ఎంత కంట్రోల్ పెడితే మన మీకు అంత మంచిది. ఎగతాళ్ళు జాళ్ళు పడగాకండి అమ్మా. ఆ వాళ్ళని ఎంత కంట్రోల్ పెడితే అంత మంచిది మీకు కూడా. మీరు కూడా కంట్రోల్గా ఉండండి. ఎంతవరకు పని చేసినామా వచ్చినామా అంతవరకే. వాళ్ళతో మనకు జాడు ఎగతాలు పనికిరాదమ్మా. మనం సంపాదించుకోవడానికి వచ్చినాం kuwaitకి. ఆ ఓకేనమ్మా, సంపాదించుకున్నాం. వాళ్ళు వచ్చారు, నవ్వుతారు, దగ్గరికి వచ్చారు, రానిగాకండి. తిరగమలని ఏం కావాలి అడగండి, ఒకటే మాట. వయసు పిల్లోళ్ళు, మెయిన్ వయసు పిల్లోళ్ళు వరకే, మగ పిల్లలు, kuwait పిల్లోళ్ళు. ఆ కొంతమంది ఇళ్ళలో అయితే వయసు పిల్లలు కూడా మంచి పిల్లలు కూడా ఉండారు. కొన్ని ఇళ్ళలో ఇటు ఇటు నా ఇటు పిల్లలు ఉన్నారు, kuwait పిల్లలు. జాగ్రత్తగా ఉండండి ఆడబిడ్డలారా, అక్క చెల్లెమ్మలారా. నేను మీకు చెప్దామని వీడియో పెడుతున్నాను, మీకు తెలియదు కదా, నా వరకు వచ్చింది కాబట్టి వీడియో నేను ఇప్పుడు చెప్తున్నాను. కనుక్కొని ఆ గడి లేని సమయంలో ఒక చీర తెచ్చుకోండి, kuwait చీర అడ్డ పెట్టేసి పనుకోండి అమ్మా, జాగ్రత్తగా పనుకోండి.
అందరికీ నమస్కారము. మన GULF CHANDAMAMA YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కి లైక్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్క ఆడబిడ్డకు షేర్ చేయండి. అందరికీ నమస్కారం.